హలో అండి, welcome back to Vadana vlogs. నేను మీ వదన. ఈరోజు మనం అరబిక్ స్టైల్లో చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీన్నే మజ్బూస్ అంటారు. So let's start. ముందుగా చికెన్ని ఉప్పు పసుపు వేసుకుని బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత కాస్త ఉప్పు వేసిన నీళ్ళలో పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకుని నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మసాలా దినుసులు అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకుని ఉంచుకున్నాం కదండి చికెను, ఆ చికెన్ ముక్కలు కూడా ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుతూ వేయించుకుంటేనే మసాలాలన్నీ ముక్కలకి బాగా పడతాయండి. ఇప్పుడు ఇంకా కాసేపు మూత పెట్టుకుని మగ్గించుకుంటే చికెన్లో ఉండే వాటర్ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. సరిపడిన నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ మూడు గ్లాసులు బియ్యం నానబెట్టుకున్నాను. మూడు గ్లాసులకు ఐదున్నర గ్లాసులు నీళ్లు సరిపోతాయండి. ఇప్పుడు చికెన్ బాగా కుక్ అయ్యేటప్పుడు, అంటే దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుంది. ఆ ముక్కలను తీసుకుని పక్కన ఉంచుకోవాలి. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాం కదండి, అవి కూడా తీసేయాలి. నానబెట్టుకున్న బియ్యంను ఆ ఎసట్లో వేసుకుని వే ఉడికించుకోవాలి. ఇలా అన్నము మగ్గుతున్నప్పుడు నాలుగు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకుని ఆ అన్నంలో పెట్టుకుంటే మధ్య మధ్యలో తినడానికి రుచిగా ఉంటాయి.
ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు కాస్త నూనెను వేడి చేసుకుని మనం తీసి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఆయిల్లో వేసి బాగా ఎర్రగా వే వేయించుకొని అవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని సాల్ట్, కారం, గరం మసాలా కలిపి పెట్టుకున్న పొడి అండి ఇది. దీన్ని చికెన్ ముక్కల మీద చల్లుకొని బాగా కలుపుకోవాలి. ఈ అరబ్ చికెన్ బిర్యానీకి కాంబినేషన్గా దగ్గూసు పచ్చిమిర్చి పేస్ట్ తయారు చేస్తారండి. అవి ఎలా తయారు చేసి చూద్దాం. ముందుగా పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు కలిపి పేస్ట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత టమోటాలు, వెల్లుల్లి, ఉప్పు వేసి ప్యూరీ చేసుకుని ఒక ప్యాన్లో వేసి రెండు గంటలు ఉడుకుతున్న చికెన్ స్టాక్ ఉంది కదండి, అది వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. దీన్నే దగ్గూస్ అంటారు. Tasty tasty Arabic biryani ready. Thank you for watching.